Hi friends, welcome back to our channel. ఈరోజు కూడా మరొకసారి కొత్త వీడియోతోనైతే వచ్చేసాను. ఈ రోజు కలెక్షన్స్ కూడా చాలా బాగున్నాయండి. నెక్స్ట్ ఫెస్టివల్స్కైనా వెడ్డింగ్ సీజన్కైనా అద్దరిపోతుంది అనమాట. కలెక్షన్ అయితే అంత బాగున్నాయి. ఎందుకంటే ఆలస్యం, ఒక్కొక్కటి అయితే చూసేద్దాం. కలెక్షన్ చూడండి ఎంత బాగున్నాయో. కలర్ కాంబినేషన్ అయినా క్లాత్ అయినా ఎక్సలెంట్గా ఉన్నాయి. చూసిన వెంటనే పర్చేజ్ చేసే కలెక్షన్ అన్ని ఎంత బాగుంది. అండ్ ఈ శారీస్ వచ్చేసి Mysore silk sarees and వేరే అదర్ శారీస్ కూడా ఉన్నాయి. ఈ శారీ చూడండి ఎంత బాగుందో. ఆరెంజ్ అండ్ పింక్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంది కదా. అండ్ నెక్స్ట్ శారీ, ఈ శారీ కూడా చూడండి, వావ్ ఎంత బాగుందో చూడండి. ఎల్లో అండ్ పర్పుల్ కాంబినేషన్ మాత్రం సూపర్గా ఉంది. అండ్ ఒక్కొక్కటి అయితే క్లియర్గా అయితే చూపించేస్తాను. అండ్ నెక్స్ట్ ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో. రీసెంట్గా ఈ శారీ కూడా చూపించిన, ఇప్పుడైతే స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ అండి ఈ శారీ. అండ్ చూడండి ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీ. ఇంకొంచెం ఫ్యాన్సీ మోడల్ కూడా చూపించాలి కదా. అన్ని శారీస్ అయితే చూపిస్తాను. కొత్తగా మన ఛానల్ని చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఫైనల్ శారీ అండి. ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా అనిపించింది. ప్రైస్ కూడా చాలా తక్కువ. ప్రతి శారీ ప్రైస్ అయితే మెన్షన్ చేస్తాను. అండ్ లింక్స్ వచ్చేసి డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. అండ్ ఫస్ట్ శారీ చూడండి ఎంత బాగుందోనండి. చూస్తూ ఉండిపోవాలనిపించే శారీ అనమాట. చూసిన వెంటనే పర్చేజ్ చేయాలనిపించే శారీ. అండ్ కలర్ కాంబినేషన్ కూడా ఎవర్ గ్రీన్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందోనండి. అండ్ శారీ మాత్రం చూసిన తర్వాత అయితే పక్కా పర్చేజ్ చేయాలనిపించే శారీ అనమాట. అండ్ ఈ శారీ పర్చేజ్ చేసే, ఈ కలెక్షన్స్ పర్చేజ్ చేస్తే మాత్రం మీరు రిటర్న్ అయితే ఇవ్వరండి. ఇంకా అంత బాగున్నాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి ఇంకా ఇలా ఇచ్చేసారు చూడండి. అండ్ శారీ అంతా ఇంకా ఇలానే మొత్తం బుటీస్ వచ్చినాయండి. ఇంకా ఇలా ఉంది చూడండి. మనకు బార్డర్ వచ్చేసి ఇంకా ఇలా ఉంది. క్లియర్గా అయితే కనిపిస్తుందని అనుకుంటున్నాను. శారీ మొత్తం ఇచ్చేసారండి ఇంకా ఇలా గోల్డ్ బుటీస్ అయితే. అండ్ బార్డర్ వచ్చేసి షార్ట్ అండ్ స్వీట్గా చాలా బాగుంది. అండ్ శారీ అంతా ఇంకా ఇలా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి. ఎంత బాగుందో శారీ అయితే ఇంకా ఇలా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా చూడండి ఎంత పెద్దగా ఇచ్చేసారో. అండ్ 1 మీటర్ కన్నా ఎక్కువనే ఉంటుందండి. ఎవరికైనా సరిపోతుంది. ఎంత హెల్దీ పర్సన్ కూడా సరిపోతుంది. బ్లౌజ్ విషయంలో కూడా మనకి సరిపోదు అనే ప్రాబ్లం కూడా లేదు. శారీ అయితే సూపర్గా ఉందండి. శారీ చూడండి ఎంత బాగుందో. కట్టుకుంటే మాత్రం ఇంకా లుక్ అయితే మనకు మొత్తం అయితే అర్థమవుతుంది కదా. లుక్ అయితే ఇలా ఉందండి. అండ్ ఎవరికైనా సూపర్గా ఉంటుంది శారీ అయితే. అండ్ పళ్ళు కూడా ఒకసారి అయితే చూసేయండి. పళ్ళు కూడా సూపర్గా ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా సూపర్గా ఇచ్చేసారండి. కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. అండ్ మీకు ఈ శారీ నచ్చిందా లేదా కామెంట్ చేసి అయితే షేర్ చేయండి. నెక్స్ట్ శారీ అండి. ఈ శారీ కూడా ఎంత బాగుందో. ప్రైస్ అయితే కొంచెం తక్కువ అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1100 or 1200 అయితే ప్రైస్ అయితే ఉందండి. ఇంకా చూసిన వెంటనే పర్చేజ్ చేసుకోండి. ప్రైస్ కూడా రీజనబుల్ ఉంది. క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. ఇది కూడా Mysore silk fabric. And open చేద్దాం. అండ్ వావ్ చూడండి, పళ్ళు వచ్చేసి ఇంకా ఇలా ఇచ్చేసారు చూడండి. పళ్ళు కూడా చాలా బాగుంది. అండ్ ఇది కూడా గ్యాప్ బార్డర్ అండి, కొంచెం పెద్దగా వచ్చేసింది. అండ్ శారీ మొత్తం బుటీస్ వచ్చినాయి ఇలా.
ఎంత బాగుందోనండి. దీంట్లో అన్ని సింగిల్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి ప్రజెంట్ అయితే. అండ్ ఏదన్నా వస్తే మాత్రం వెంటనే పర్చేజ్ చేసుకోండి, ఫెస్టివల్ ఉంది కాబట్టి అసలు వెంట వెంటనే అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అవుతున్నాయి. అండ్ చూడండి, అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా ఎంత బాగా ఇచ్చేసారో చూడండి. బ్లౌజ్ కూడా బార్డర్ ఇచ్చేసారు, గ్యాప్ బార్డర్ ఇచ్చేసారు. మొత్తం అయితే బుటీస్ వచ్చినాయి. అండ్ కింద కూడా బార్డర్ ఇచ్చేసారు. బ్లౌజ్ లెంత్ కూడా పెద్దగా ఉంది చూడండి, ఇది కూడా పెద్దగా ఇచ్చేసారు. ఇంకా ఇలా ఉంది, ఎక్సలెంట్గా ఉందండి శారీ అయితే. ఇంకా చెప్పాను కదా, ఇంకా పర్చేజ్ చేసిన తర్వాత రిటర్న్ అయితే ఇవ్వరండి, అంత బాగుంది. అండ్ కొందరికైతే పట్టు శారీస్ మెయింటైన్ చేయడానికి ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, అలాంటి వాళ్ళకైతే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు, అంత బాగుంది. అండ్ ఎందుకంటే ఇది ఎలా కట్టుకుంటే అలా సెట్ అయిపోతుంది కదా, అండ్ లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి, అండ్ లుక్ కూడా చాలా బాగుంటాయి. ఇలాంటి శారీస్ కట్టుకోనికైతే లైక్ చేశారనమాట. ఫుల్ కంఫర్టబుల్గా ఉండదు, డే మొత్తం క్యారీ చేయొచ్చు, సూపర్గా ఉంటాయి. అండ్ వావ్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో. అండ్ మళ్ళీ ఒకసారి బార్డర్ కూడా చూపించేస్తున్నాను, ఇలా ఉంది. పళ్ళు వచ్చేసి ఇంకా ఇలా అయితే ఇచ్చేసారు. అండ్ నెక్స్ట్ శారీ చూసేద్దాం. అండ్ ఈ శారీస్ కూడా ఎంత బాగున్నాయనండి. దీంట్లో అయితే 3 కలర్స్ అయితే తెప్పించాను. మొన్న చూసారు కదా, పర్పుల్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో. అండ్ దీంట్లో ఇంకా 2 కలర్స్ కూడా ఉన్నాయి, ఇంకొకసారి చూపించమన్నారు కదా, అందుకని అయితే చూపిస్తున్నాను. ఇది కూడా సేమ్ అండి, గ్లాస్ బీడ్స్ లైన్తో అయితే ఇలా వర్క్ అయితే ఇచ్చేసారు. ఇంకా ఇలా అయితే చూడి చాలా బాగుంది. అండ్ శారీ మాత్రం సూపర్గా ఉందండి. 2 కలర్స్ కదా, డబల్ షేడ్ కలర్ కదా, ఎక్సలెంట్గా ఉంది శారీ అంతా. ఇలా ఉంది, ఇలా ఇచ్చేసారు. శారీ అంతా ఇంకా ఇలానే వస్తుంది. అండ్ వావ్, చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్. ఇది కూడా రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి కలర్ అయితే. అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్ ఇచ్చేసారు. అండ్ ఇది వచ్చేసి ఇంకా ఇలా వచ్చేసింది. హ్యాండ్స్ కోసం వర్క్ అయితే ఇంకా ఇలా ఇలా ఇచ్చేసారు చూడండి. అండ్ కట్టుకుంటే మాత్రం సూపర్గా ఉంటాయి అండి శారీస్ అయితే. మొన్న కట్టుకున్నాను కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ శారీ అండి, ఇది వచ్చేసి ఫ్యాన్సీ శారీ. అండ్ శారీ అంతా ఇంకా ఇలా ఉంది చూడండి, బాగుంది. క్లాత్ వచ్చేసి మంచి షైనింగ్ ఉంది, స్మూత్గా ఉందండి, డిఫరెంట్గా ఉంది. పైన వచ్చేసి మెరూన్ ఇచ్చేసారు అండ్ షార్ట్ బార్డర్, అండ్ కింద కూడా మెరూన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చేసారు, చాలా బాగుంది. అండ్ శారీ అంతా చూసేద్దాం. మొత్తం అయితే ఇంకా ఇలా పెద్ద పెద్ద బుటీస్ అయితే ఇచ్చేసారు, ఇలా ఉంది. కలర్ కాంబినేషన్ బాగుంది, maroon and sky blue combination కదా, బాగుంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు అయితే ఇచ్చేసారు.
అండ్ బ్లౌజ్ వచ్చేసి రెడ్ బ్లౌజ్ అయితే ఇచ్చేసారు. అండ్ పళ్ళు కలర్ ఇచ్చేసారు అనమాట. మనకి పళ్ళు రెడ్ వచ్చింది కదా, అండ్ బ్లౌజ్ కూడా రెడ్ కలర్ ఇచ్చేసారు. ఇంకా ఇలా ప్లెయిన్ ఇచ్చేసారు. కింద వచ్చేసి కొంచెం కలర్ షేడ్ లా ఉంది, ఇక్కడ మెరూన్ కలర్ లా అనిపిస్తుంది. మీకు కెమెరా కనిపిస్తుందో లేదో కానీ కొంచెం డిఫరెంట్గా అయితే ఇచ్చేసారు బార్డర్ కోసం. కట్టు చెంగులోకి వెళ్ళడానికి ఇంకా ఇలా ఉంది. మళ్ళీ ఒకసారి అయితే చూద్దాం. అండ్ శారీ అంతా ఇంకా ఇలానే ఉంది చూడండి, సూపర్గా ఉంది శారీ అయితే. తక్కువ బడ్జెట్లో మంచి లుక్ ఉంటే శారీ కావాలనుకుంటే మాత్రం. అండ్ ఈ శారీ కూడా రికమెండ్ చేశాను, బాగుందండి. క్లాత్ ఎక్సలెంట్గా ఉంది, కలర్ కాంబినేషన్ బాగుంది. అండ్ దీంట్లో కూడా సింగిల్ కలర్ మాత్రమే ఉందండి. అండ్ ఈ శారీ కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉందండి. చూడండి ఎంత బాగా అనిపిస్తుందో. అండ్ ఈ శారీ కూడా అండర్ బడ్జెట్ ఉందండి, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. అండ్ బార్డర్ కూడా చూడండి ఎంత బాగుందో. ఇంకా శారీ అయితే ఓపెన్ చేద్దాం. అండ్ చూడండి శారీ అంతా ఇంకా ఇలా ఉందన్నమాట. ఇలా వస్తుంది, ఇలా ఉంది, బాగుంది. నాకు బార్డర్ అయితే చాలా బాగా మంచిగా అనిపిస్తుంది చూడండి. అండ్ ఈ శారీ హాఫ్ శారీ కన్వర్ట్ చేసినా మాత్రం సూపర్గా ఉంటుంది. అండ్ చూడండి ఎంత బాగా అనిపిస్తుందో, కలర్ అయితే సూపర్గా ఉంది. ఇంకా ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు వచ్చేసి ఇంకా ఇలా ఇచ్చేసారనమాట. ఎక్సలెంట్గా ఉందండి. అసలు వీడియో చూసిన వెంటనే పర్చేజ్ చేసుకోండి, అవుట్ ఆఫ్ స్టాక్ అయితే అయిపోతుంది. తక్కువ బడ్జెట్లో మంచి శారీస్ అంటే ఇంకా అసలు స్టాక్ అయితే అవైలబుల్ ఉండదు. వీడియో పెట్టే లోపు కూడా స్టాక్ అయితే ఉండట్లేదు, అలా ఉందన్నమాట. ఎందుకంటే ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కదా, అందుకనే స్టాక్ అయితే ఉండట్లేదు. అండ్ మీరు వీడియో చూసిన వెంటనే స్టాక్ ఉంటే మాత్రం వెంటనే పర్చేజ్ చేసేసుకోండి. అండ్ ఇందులో వచ్చేసి బ్లౌజ్ చూసేద్దాం. బ్లౌజ్ వచ్చేసి ఇంకా ఇట్లా సపరేట్గా ఇచ్చేసారు, మెరూన్ కలర్ ఇచ్చేసారు అనమాట. బార్డర్ అయితే ఏ కలర్ ఉందో బ్లౌజ్ కూడా అదే కలర్ ఇచ్చేసారు. బ్లౌజ్ మొత్తం బుటీస్ ఇచ్చేసారు అండ్ సీక్వెన్స్ వర్క్ ఇచ్చేసారు. చూడండి ఇంకా ఇలా ఉంది, ఇలా ఇచ్చేసారు అనమాట. బాగుందండి, బ్లౌజ్ కూడా బాగా ఇచ్చేసారు. కొన్నిటికి బ్లౌజ్ మంచిగా రావు కదా, బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చేసారు. లెంత్ కూడా ఓకేనండి, పర్లేదు, లెంత్ కూడా సరిపోతుంది. అండ్ నెక్స్ట్ శారీ అండి, ఇంతకుముందు చూసాం కదా, దాంట్లో ఇంకో కలర్ ఉందన్నమాట. ఇంకా ఈ కలర్ కూడా చూపిస్తాను. మీకు ఏ కలర్ నచ్చితే అదైతే హ్యాపీగా అయితే పర్చేజ్ చేసుకోండి. వావ్, ఇది కూడా ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే, మంచి ఇంగ్లీష్ కలర్స్ అనమాట. ఇవైతే సూపర్గా ఉన్నాయి. లైట్ కలర్స్ కదా, బాగా కనిపిస్తాయి. అండ్ బ్రైట్ బాగున్నాయి, లైట్ కలర్స్ కూడా బాగున్నాయి అండి. అండ్ చూడండి శారీ అంతా ఇంకా ఇలా ఉంది, ఇట్లా ఉందన్నమాట. సేమ్ అండి శారీ ఇంతకుముందు చూసారు కదా, ఇంకా గ్లాస్ బీడ్స్ కూడా ఇచ్చేసారు. శారీ అంతా ఇట్లా డబల్ షేడ్ కలర్ అయితే ఉంది, లైట్ కలర్ అనమాట. అయితే డే మొత్తం హ్యాపీగా అయితే క్యారీ చేస్తాం, అంత కంఫర్టబుల్గా ఉంటాయి. దీంట్లో బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ ఇచ్చేసారు అండ్ సేమ్ ఇచ్చేసారు చూడండి, ఇంకా ఇలా ఉంది.
దీన్ని కూడా ఇంకా ఇలా ఇచ్చేసారు. మీకు నచ్చినట్టు డిజైన్ అయితే చేయించుకోవచ్చు. ఇంకా ఇలా ఉంది ఫైనల్ శారీ. ఇది కూడా చూడండి ఎంత బాగుందో. నాకు ఈ మధ్య అయితే orange and purple favourite colour combination అయితే అయిపోయింది. ఎందుకో చాలా బాగా అనిపిస్తుంది కట్టుకోగానే, మనకి బ్రైట్ కలర్ కదా బాగా అనిపిస్తుంది అనమాట. ఫేస్లో అనేది బ్రైట్నెస్ కూడా వచ్చేసింది అనమాట ఈ కలర్ కాంబినేషన్ వల్ల. వావ్, చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా Mysore silk sari. And border వచ్చేసి ఇంకా ఇలా ఉంది చూడండి. పైన కింద సేమ్ బార్డర్ ఇచ్చేసారు. కానీ ఈ డిజైన్లో కూడా ఇది సింగిల్ కలర్ మాత్రమే ఉంది. ఇంకా ఇలా ఉందన్నమాట. బ్లౌజ్ కూడా పెద్దగా ఇచ్చేసారండి. ఎంత పెద్దగా ఉందో చూడండి, ఇలా ఉందన్నమాట. అండ్ బ్లౌజ్ కూడా బార్డర్ అయితే ఇంకా ఇలా ఇచ్చేసారు. సేమ్ శారీకి అయితే ఏ బార్డర్ వచ్చిందో ఇంకా అదే ఉంది. అండ్ కింద కూడా బార్డర్ అయితే ఇచ్చేసారు. పళ్ళు వచ్చేసి ఇంకా ఇలా ఇచ్చేసారు. అండ్ వావ్, ఈ శారీ కూడా చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్ అయితే. ప్రతి లింక్ వచ్చేసి డిస్క్రిప్షన్లో షేర్ చేశాను, కామెంట్ బాక్స్లో కూడా పిన్ చేస్తాను. హ్యాపీగా పర్చేజ్ చేసుకోండి. అండ్ వేర్ చేసిన శారీ కూడా చాలా బాగుంది కదా. ఈ శారీ కూడా Meesho lo నుంచి తీసుకుంది నన్ను, చాలా బాగుంది కదా. ఈ శారీ లింక్ కూడా షేర్ చేస్తాను. అండ్ దీంట్లో బ్లౌజ్ వచ్చేసి అయితే ఇంకా ఇలా ఉందన్నమాట. మీకు కూడా చూపించాలని కట్టుకున్నాను. అండ్ మంచిగా స్మూత్గా చాలా చాలా కంఫర్టబుల్గా ఉంది. జ్యువెలరీ కూడా Meesho lo పర్చేజ్ చేసిందండి. ఈ జ్యువెలరీ లింక్ కూడా షేర్ చేశాను. చూడండి ఎంత క్యూట్గా ఉందో జ్యువెలరీ అయితే, చాలా బాగుంది. నాకైతే చాలా బాగా నచ్చింది. కాబట్టి ముందు వీడియోలో కూడా చూసారు కదా ఈ జ్యువెలరీ, నాకు చాలా బాగా నచ్చింది కాబట్టి మళ్ళీ అయితే పెట్టుకున్నాను. ఇంకా సింప్లీ సూపర్గా చాలా బాగా నచ్చింది. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతేనండి. కొత్తగా చూసినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మంచి కలెక్షన్తో మరో వీడియోతోనైతే వచ్చేస్తాను. Bye friends.